congress సర్కార్పై BRS, BJP నేతల అసత్య ప్రచారాలను ఖండించారు భువనగిరి ఎంపీ అభ్యర్థి Chamala Kiran Kumar Reddy. ఢిల్లీలో లాబీయింగ్ చేసి ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీజేఎల్పీ పదవి తెచ్చుకున్నారని ఆరోపించారు. వరి ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్పై మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలపై మండిపడ్డారు. BRS హయాంలో అసలు మేనిఫెస్టోలోని ఒక్క హామీని అమలు చేయలేదన్నారు.
BRS పార్టీ కేటీఆర్ హరీష్ రావు గారు, BJP పార్టీ కొత్త బిచ్చగానికే పొద్దెరగదని కొత్తగా పోస్ట్ వచ్చి మరి ఆయన ఏం లాబీ చేసి ఢిల్లీలో BJP వాళ్ళని పట్టుకొని ఆయన కంటే సీనియర్లు చాలా మంది రాజా సింగ్ లాంటి వాళ్ళు ఉన్నాక కూడా ఈయనకు ప్రతిపక్ష నాయకుడు హోదా అసెంబ్లీలో ఇచ్చిరో మనకు తెలియదు. ఎందుకంటే వంద కోట్లు రెండు వందల కోట్లు తీసుకుపోయి ట్రాన్స్ఫర్ చేసి పోస్టులు తెచ్చుకోవడం అనేది కొద్దిగా బాగా అనుభవం ఉన్న వ్యక్తిగా కనిపిస్తుండు మా మహేశ్వర్ రెడ్డి అన్న. మహేశ్వర్ రెడ్డి అన్న congress పార్టీ నుంచి ఆ పార్టీలకు పోయినావు, పీఆర్పీ నుంచి congress లకు వచ్చినావు. ఇప్పుడు అనవసరంగా వాళ్ళ దృష్టిని ఆకర్షించనికే భారతదేశంలో తెలంగాణ నుంచి మహేశ్వర్ రెడ్డి అనే మహానాయకుడిని గుర్తించాలని BJP వాళ్ళు అనుకోవాలని ఏది పడితే అది మాట్లాడి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న లాంటి వ్యక్తిని you tax అని చెప్పి తర్వాత పౌర సరఫరాలలో నీకేమైనా పనుందా ఉత్తమనతో చెప్పు, అంతే తప్ప ప్రతి విషయాన్ని భూతద్దంలో పెట్టి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తూ congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సెక్రటేరియట్లో కూర్చొని ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న మంత్రులలో ఉత్తమన్న ఒక ఆయన. సో BJP నాయకుడు ముఖ్యంగా మహేశ్వర్ రెడ్డి గారు ఏది మాట్లాడినా గానీ మనం ప్రజలకు ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ నాలుగు రోజులు మాట్లాడి ఫేమస్ కావడం గొప్ప కాదు, మాట్లాడిన ప్రతి మాటను ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.